ఉత్తరప్రదేశ్ ప్రయాగ్‌రాజ్‌లోని మహాకుంభమేళాలో భాగంగా త్రివేణి సంగమంలో అమృత స్నానం ఆచరించేందుకు సాధువులు, నాగసాధువులు, అఘోరాలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. మహాకుంభానికి వచ్చిన కొందరు సాధువులు తమ విచిత్ర వేషధారణ, ఆహార్యం, అలవాట్లతో నెటిజన్ల దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఈ క్రమంలో ఐఐటి బాబాగా మారిన ఒక సన్యాసి వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఐఐటి ముంబైలో air space and aeronautical engineering చదివి బాబాగా ఎలా మారాడన్న విషయం ఆసక్తిగా మారింది. హర్యానాకు చెందిన ఐఐటి బాబా అసలు పేరు అభయ్ సింగ్. అభయ్ సింగ్ ఐఐటి బాంబేలో 4 ఏళ్లు air space and aeronautical engineering చదివారు. తర్వాత ఆర్ట్స్పై ఆసక్తితో డిజైనింగ్లో మాస్టర్స్ చేశాడు. ఆధ్యాత్మిక జ్ఞానం పెంచుకోవాలనే జిజ్ఞాసతో బాబాగా మారి శివునికి తన జీవితాన్ని అంకితం చేశానని చెప్పాడు ఐఐటి బాబా. సన్యాసిగా ఉండడమే తన జీవితంలో బెస్ట్ స్టేజ్ అని సమాధానమిచ్చాడు. మీరు ఎంత దూరం వెళ్ళినా చివరికి ఈ ప్రదేశానికి రావాల్సిందేనని సందేశమిస్తున్నాడు. ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక ట్రావెల్ ఫోటోగ్రఫీ మొదలుపెట్టాడు. అయినా అనుకున్న విధంగా మనశ్శాంతి పొందలేక చివరికి బాబా అయ్యానని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం త్రివేణి సంగమంలో మహాకుంభమేళాను ఆస్వాదిస్తున్నట్లు చెప్పాడు.